పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి గుమ్మడి సంధ్యారాణి. పట్టణ గొల్లవీధిలో మంత్రి సంధ్యారాణికి అక్కడ ప్రజలు పూలవర్షం కురిపించి ఘనస్వాగతం పలికారు. ఇంటింటికి వెళ్లి స్వయంగా తన చేతుల మీదుగా లబ్ధిదారులకి పెన్షన్ అందజేశారు. అనంతరం డీలక్స్ సెంటర్ వద్ద గల స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేశారు.
ఎన్టీఆర్ భరోసా చంద్రన్న పెన్షన్ల పండగ, అవునా కదా? చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వాళ్ళ ఇంట్లో పెద్ద కొడుకుగా ఆలోచించి వృద్ధులకు, వికలాంగులకు, అలా వితంతువులకు, ఒంటరి మహిళలకు, చేనేత కార్మికులకు, మంచం మీద పూర్తిగా పడిపోయి జీవోత్సవంలా బ్రతుకుతున్న వాళ్లకు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్లకు అందరినీ అందరి దృష్టిలో ఆలోచించి వాళ్ళందరిట్లో పెద్ద కొడుకుగా భావించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మనందరికీ కూడా ఈ పెన్షన్ల పండగ ఏర్పాటు చేశారు. ఒకటవ తేదీ ఎప్పుడైనా ఒకటవ తేదీ పెన్షన్లు ఇంతకుముందు వచ్చాయా? ఈరోజు పెన్షన్లు ఒకటవ తేదీనే వాళ్ళ ఇంటికి వెళ్ళి తెల్లవారి ఆరు గంటలకే ఒక ఇంటి తలుపు కొట్టి పెన్షన్ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇవ్వడం చరిత్రలో మొట్టమొదటిసారని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి గారే ఒక ఇంటికి వెళ్ళి వాళ్ళని ఇగోండి మీకు పెన్షన్ వచ్చిందని ఇచ్చారు అంటే ఆ కుటుంబం ఎంత సంతోషంగా భావించిందో మనం టీవీలో చూసాం. ముఖ్యంగా ప్రతి ఇంటికి పెద్ద కొడుకుగా చంద్రబాబు నాయుడు గారిని భావించారు కాబట్టే అంత అపూర్వమైనటువంటి విజయాన్ని మనకు సమకూర్చారు. రాత్రి పదకొండు పన్నెండు దాకా ఓట్లు వేసి అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి.